నేనే నిన్ను అడుగుతున్నా.
యాడొచ్చింది? సెల్లు గుడక డబ్బు లేకుండా బతుకుతుంది ఏమి?
చిల్లు.
సెల్లు గుడక ఏమప్ప, పిల్లలు పిల్లలని ఊరికే దగ్గర పెట్టుకోకూడదు. చెప్పదంగా లేకుండా ఉండాలా, వచ్చినప్పుడు కళ్ళ చూడాలా.
దండి దండిగా నూనె పోసి నూనె అయిపోయింది అంటాడు మళ్ళా. పప్పులో దండిగా వచ్చాడు, సున్ని కాట వేచ్చాడు.
యాడ కనపడతాయి కళ్ళు, ఈ కన్ను
కనపడకలే.
కళ్ళు కనిపించవులే, నువ్వు అందాసు కొంచెం పోయాలి కదా, పోసేటప్పుడు కనిపించదు కదా.
బొత్తి కనప ఏప్ప ఈ నాన్నాళ్ళు ఉండి ఎట్ట కాలం ఎలా సరిపోతాయి.
అన్నిటికీ ఏమప్పా ఏమప్పా
అవతల ఆడికి పోయి ఆడికి పోతావు?
చూస్తాము లేదా పోతాను
పోతాడంట. ఆడ విజయవాడలో ఉండలే, ఆమె కాడికి పోతాడంట.
విజయవాడలో ఏమైనా? పో పో.
నువ్వు ఇంకా పనిలే పాటలే, ఇంకా మంచం కరుచుకొని పండుకుంటే ఇంకా పాకుండా ఉంటాడా?
నేనేం కాదు, ఏం చేస్తామా?
ఏంది ఏం చేయొచ్చు
చేసిన చేసిన
ఇంకా, ఎప్పుడు ఇంకా చేసేది?
సర్వం చేయగన్నాల.
అన్నీ ఆయననే చేయాలంటే యాసిరి కాడాడు. ఏం అటు చూచావు మళ్ళా?
నేను చేసిన చేసిన అని చెప్తున్నా.
ఏమలని ఏమలే అని అన్నీ చేసి పెడతా మళ్ళీ పేర్లు పెడతావు.
నేనే పిల్ల పెడతామ్మా.
మచ్చిగా పేర్లు పెడతావు నువ్వు, సున్ని కొట్టున్నావు. తర్వాత మటుకు భలే పెడతారులే బుస్ అని.
వాడంతా
మంచి పని చేసినావులే. ఉన్నావు నువ్వు మనుషులను.
చంపుతా మేము నన్ను అందరినీ వదిలిపెట్టి.
తిక్క తిక్క వంటలల్లో వేసుకుంటా. నిన్న నువ్వు చేసిన కారం బాగుందన్నారు ఆడ తిని వాళ్ళు, తిక్కలేమో. కారం తీసుకోవంటే బాగా చేసినాడే మీ నాయన అంటున్నారు. గ్యాస్ ఆఫ్ చేయి ఆడ పైన, కింద ఆఫ్ చేసావు పైన ఆఫ్ చేయవు, మళ్ళీ నాకు చెప్తావే.
నిన్న నిన్న ఏంది అసలు ఉండాలి.
ఆడ పైన ఆఫ్ చేయంగా.
ఇది రాయమార్పు కావాలనా?
దేనికి పోవాలని అర్థం కాలే.
రాయమార్పుడికి పో, ముందు ఆ పిల్లని చూసుకో ముందు.
ఏమి
మళ్ళా
బాధ ఏం బాధ
మనం లేదంటావు.
అలా ఎవరికి దొరక బావకురా మా మాటల్లో కానీ చెప్పిన బంగా పై.
మోటార్లో తొలకమైతే వాడిని ఏం చేస్తావు అంటాడు.
ఏం చేయాలి నేను? నేను వచ్చా కదా బగ్గేసుకొని వచ్చేడికి,
శాంతం కొడుకు నువ్వు ఆర్డర్ తోలుకపోతాడు.
బగ్గేసుకొని నువ్వు పోతావా?
వాడు నేను పోతాం కదా.
ఏమి ఇప్పుడు బాగానే బాగానే ఉంది కదా, మళ్ళీ ఎందుకు పోవాలా నువ్వు?
పానం ఏం బాగాలేదంట.
ఏ ఊరికి పోవాలంటే
ఆ ఊరికి పోదాం అంటే వద్దంటాడు.
మన నా
పోతేమి లెక్క పోతుంది అనుకోకూడదు. ఏమో నేను బయట పడుతుంది కదా.
ఈయన నిన్నేదో చేస్తట్టున్నాడు. కళాతమ్మ
సరుకులు తెచ్చినాను, చిన్నగా తిన్నావు, నాకు మూడు చీరలే ఉతుక్కో. అర్థమవుతుందా నేను చెప్పేది?
నేను చెప్తా అయితే అవుతుంది.
నీకు ఉతకాలంటే ఎవరు ఉతకరు, చేయాలంటే ఎవరు చేయరు.
నేనేం చెప్తున్నా ఒప్పుకుంటలేను.
వాషింగ్ మిషన్ తెప్పించుకో నీ కొడుకుతో.
నా కొడుకు వాషింగ్ మిషన్ తెచ్చితారు లెక్క అన్నాడు.
తెచ్చాలే అడుగు, వాషింగ్ మిషన్ దానైనా బట్టలు ఉతుక్కనికి ఇబ్బంది అయింది అని.
తెచ్చినాడు, తెచ్చి తెచ్చి తెచ్చి
నా కొడుకు చేస్తాడంటే నేనే పడమాడు.
ఊరు దాన్ని మా ఊరు రెండు నాలుగు ఉప్పు అమ్ముకొని తినాలా, ఎక్కడ కట్టుకోవాలి. ఎదురుతాయి నూరు యాభై ఇచ్చావని,
ఎంతసేపు చూడాలి నీకోసం?
కానీ మేము నూరు యాభై ఇచ్చావని ఎట్టా?
ఎదురు చూచనేది ఎందుకని?
లెక్క కోసం
నువ్వు లెక్కించావు పింఛన్ వచ్చే, ఏం మళ్ళీ అడుగుచావు?
రూపాయి లెక్కలేదు.
లక్ష్యం వచ్చాది పింఛన్ ఇప్పించుకుంటుంది, నాకు లెక్కిచ్చాదని పాట పాడుతుంది.
ఇది ఇది పోనీమ్మా.
ఎంత అతికిందాను అంటే అంత అతికిందాను నువ్వు.
ఏమొచ్చా
మూతి నాకిన మాటలు మాట్లాడతావు. ఆమె పోయినాక మళ్ళీ రూపాయి కూడా ఇచ్చి అంటావు నువ్వు.
మొన్న ఇచ్చిలా ఇలా చీరుతావు.
ఇచ్చిరాలేమ్మా.
ఆసుపత్రికి రావాలి నేను.
ఇప్పించుకున్నా
బండ కట్ట ఏమో దీనికి ఏమో నాలుగు వేలకు అవుతుంది ఇది.
ఏం మ్యాంగా లెక్కొచ్చిలా? నాలుగు వేలకు బండలు వచ్చాయి తెలుసా?
కంప్లైంట్ ఆ నుంచి వస్తున్నాయి నాకు.
అంతా మీ నాయన
ఆడ దిగిందా అంటే వస్తున్నాయి.
మీ నాయన
ఏమమ్మా
ఇప్పుడు లేచింది ఏమి?
ఏమన్నా చేసి పెట్టలేదా ముసలోళ్ళకు? అన్నీ వాళ్ళే చేసుకోవాలా?
ఎవరన్నారు మ్యా?
ఆ నుండి వస్తున్నాయి కంప్లైంట్లు.
మే నేను చేసినా కూడా ఆయన ఒప్పటి మే ఎట చేసా మే నేనుగా?
ఎట్నా కట్ట చేసి ఆడ బాగా.
ఏంది ఏటో చేసావు? ఇప్పుడు పప్పు చేసినాడు అనుకో, పప్పుకి ఎన్ని పేర్లు పెడతాడు తెలుసా? మళ్ళా ఊరి మంది కల్లా చెప్పొచ్చినాడా? ఏది ఎట పోయినాడు? ఏంది ఊరి మంది కల్లా చెప్తానా వంట చేయదు, పాటని చేయదు, పాట చేయదని.
ఎవరు చెప్పినా?
ఎవరికి చెప్పినావు? ఎవరికి చెప్పినావు అక్కడ?
అంటే ఆయన అంట్లు అనుకుంటానే చూస్తున్నారంట.
అవు తెలు తెలుసు మందికి అంత తమ్ముకునేది, పప్పు వెళ్ళిపోయేది. ఇప్పుడు నువ్వు చేసే మందికి వెళ్ళ పెట్టింటావు మళ్ళా.
మే అంట్లు నేను తోముతాను మ్యా. ఆయన ఇంక బియ్యం కడిగేది కూడా అంట్లు ఉందంటే నా ఆరు.